శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణం నందు విశ్వోదయ విద్యా సంస్థల వ్యవస్థాపకుడు స్వర్గీయ డాక్టర్ శ్రీ దొడ్ల రామచంద్రారెడ్డి స్థాపించిన జవహర్ భారతి కళాశాల నందు ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ విద్యాభ్యాసం చేసిన పూర్వ విద్యార్థి ఐపీఎస్ ఎంపిక కాబడిన ఎం ఉదయ్ కుమార్ రెడ్డిని జవహర్ భారతి విశ్వోదయ రెక్టార్ దొడ్ల వినయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జవహర్ భారతి కళాశాల ప్రాంగణమునందు Jawahar Bharati correspondent V Sudhakar Reddy, Jawahar Bharati principal doctor P Subrahmanyam Naidu, సన్మాన గ్రహీత ఐపీఎస్ ఎంపిక కాబడిన ఎం ఉదయ్ కుమార్ రెడ్డిని తమ కళాశాల పూర్వ విద్యార్థిగా ఎన్నో కష్ట నష్టాలను ఓర్చి నేడు ఐపీఎస్ సాధించడం కళాశాలకు ఎంతో గర్వకారణంగా ఉందని తమ గురువులు పూర్వ విద్యార్థి ఎం ఉదయ్ కుమార్ రెడ్డిని సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
నమస్కారం అండి. సో నా పేరు ఉదయ్ కృష్ణారెడ్డి. నేను జవహర్ భారతి జూనియర్ కళాశాల మరియు డిగ్రీ కళాశాల పూర్వ విద్యార్థిని.
ఎన్నో కష్ట నష్టాలను ఓర్చి ఐపీఎస్ సాధించిన ఎం ఉదయ్ కుమార్ రెడ్డిని
సో ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మా కళాశాలకి నేనే ముఖ్య అతిథిగా వచ్చి సన్మానాన్ని, సత్కారాన్ని గ్రహించడం అనేటువంటిది.
జవహర్ భారతి అధ్యాపక బృందం మరియు విద్యార్థిని విద్యార్థులు
సో నా బ్యాక్గ్రౌండ్ విషయానికి వచ్చినట్లయితే మాది ఊళ్ళపాలెం, సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా.
అభినందించారు.
సో మా అమ్మగారు చిన్నప్పుడే కాలం చెల్లడం జరిగింది. మా నాన్నగారు నాకు పదహారు సంవత్సరాల వయసు అప్పుడు చనిపోవడం జరిగింది. మా నాన్నగారు లారీ డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి వారు. ఆ టైంలో కుటుంబం ఆర్థిక పరిస్థితులు అంత మాత్రంగా ఉండేవి. ఎటువంటి ఆస్తులు పాస్తులు అనేటువంటివి లేవు. ఆ టైంలో నేను జవహర్ భారతి డిగ్రీ కళాశాలలో చదువుకుంటూ కానిస్టేబుల్ జాబ్కి సెలెక్ట్ అవడం అనేటువంటి జరిగింది. కానీ కానిస్టేబుల్ చేస్తున్న సమయంలో డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అన్హెల్దీ వర్క్ ఎన్వైర్న్మెంట్ వల్ల, అవమానాల వల్ల నేను ఆ డిపార్ట్మెంట్కి రాజీనామా చేసి, కానిస్టేబుల్గా రాజీనామా చేసి నేను సివిల్ సర్వీసెస్ రాయాలి అనేటువంటి దృఢ నిశ్చయాన్ని నిర్ణయించుకోవడం జరిగింది.
ఎలాంటి అవమానాలు ఎదుర్కొన్నారు సార్?
సో నేను కానిస్టేబుల్ చేస్తున్న సమయంలో నువ్వు ఆఫ్టర్ ఆల్ కానిస్టేబుల్వి, నువ్వు ఐఏఎస్ ఐపీఎస్ అవుతావా, సో నువ్వు ఐఏఎస్ ఐపీఎస్ అవుతే మేము సెల్యూట్ చేస్తూ కూర్చోవడం వల్ల ఇష్టం ఉంటే ఉద్యోగం చేయి, కష్టం అయితే రాజీనామా చేయి అనేటువంటి ఒక రకమైనటువంటి అవహేళనగా మాట్లాడుతూ అరవై మంది ముందు నన్ను ఇన్సల్ట్ చేయడం జరిగింది.
ఈ ఇన్సల్ట్ ఎక్కడ జరిగింది?
సో రామాయపట్నం మెరైన్ పోలీస్ స్టేషన్లో జరిగిందండి ఇది. సో అదే సో అది సిఐ గారు అండి, ఆనాటి సిఐ గారు, పేరు
మిమ్మల్ని అవమానించిన వ్యక్తి సార్ పేరు సార్?
సో ఇలా చేసిన దాన్ని సవాల్గా తీసుకున్నాను. సివిల్ సర్వీసెస్ రాయాలని నిర్ణయించుకున్న తర్వాత మొదటి అటెంప్ట్లో ఫైనల్ స్టేజ్ ఇంటర్వ్యూ వరకు రీచ్ అయ్యి తొమ్మిది మార్కుల కట్ ఆఫ్తో మిస్ అయ్యాను. సెకండ్ టైం రాయలేకపోయాను కోవిడ్ వల్ల. థర్డ్ టైం, ఫోర్త్ టైం నేను థర్డ్ టైం అనేటువంటిది సెకండ్ టైం, థర్డ్ టైం నేను ప్రిలిమినరీ దశలోనే ఫెయిల్ అవటం జరిగింది. తర్వాత ఫోర్త్ టైం రెండు వేల ఇరవై మూడు సివిల్ సర్వీసెస్లో ఆల్ ఇండియా ర్యాంకు ఏడు వందల ఎనభై ర్యాంకు సాధించాను. ఇప్పుడు నేను రెండు వేల ఇరవై నాలుగు సివిల్ సర్వీసెస్ అటెంప్ట్ ఐదో అటెంప్ట్లో ఆల్ ఇండియా ర్యాంక్ మూడు వందల యాభై సాధించి ఐపీఎస్గా చేరబోతున్నాను. సో గతంలో నాకు వచ్చిన ర్యాంక్కి ఏడు వందల ఎనభై ర్యాంక్ రెండు వేల ఇరవై మూడులో వచ్చిన దానికి ఇండియన్ రైల్వే మేనేజ్మెంట్ సర్వీస్ అనేటువంటిది అలగేట్ అయింది. సో ఆ శిక్షణలో ఉంటూనే సెలవు పెట్టుకొని రెండు వేల ఇరవై నాలుగు అటెంప్ట్ అనేటువంటి రాయటం జరిగింది. సో ఐపీఎస్గా ఎన్నో బాధ్యతాయుతమైనటువంటి పొజిషన్స్లో నేను సర్వ్ చేయబోతున్నాను. దీని అంతటికీ నా వ్యక్తిత్వాన్ని, నా విజ్ఞానాన్ని, జ్ఞాన సంపదని నాకు జవహర్ భారతి డిగ్రీ కళాశాల ఇవ్వటం అనేటువంటిది జరిగింది. దీనికి ఈ సంస్థలు స్థాపించినటువంటి గౌరవనీయులు స్వర్గీయ డిఆర్ గారికి, అదేవిధంగా కాలేజ్ మేనేజ్మెంట్ గౌరవనీయ రెక్టార్ గారికి, వినయ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా మా గురువులకి, టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా విద్యార్థులకి, మా జూనియర్స్కి
నేటి యువతరానికి మీరిచ్చే సందేశం సార్. నేటి యువతరం డ్రగ్స్కి, చెడు వ్యసనాలకి బానిసలైపోయి వారి యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటూ, తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశలను అడియాసలు చేస్తూ వారి జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్న నేటి యువతరానికి మీరు ఇచ్చే మెసేజ్?
నేటి యువతరానికి నేను ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటంటే, ఈ యుగం ఇంటర్నెట్ యుగం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగం. ఏదైతే స్కిల్స్ అనేటువంటివి చాలా ముఖ్యం, ఆ స్కిల్స్ అనేటువంటివి నేర్చుకోవాలి. జీవితం పట్ల ఒక లక్ష్యం అనేటువంటి దాన్ని నిర్ణయించుకొని ఎటువంటి డిస్ట్రాక్షన్స్కి గురి కాకుండా, ఎటు ఎటువంటి డిస్ట్రాక్షన్స్ అంటే మద్యం కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, లేకుంటే ప్రీమెచ్యూర్డ్గా రిలేషన్షిప్లోకి ఎంటర్ అవ్వటం కావచ్చు, లేకుంటే జూదము, క్రికెట్, చెడు సాంగత్యం, ఇటువంటి ఎన్నో దురలవాట్లకి లోను కాకుండా, డిస్ట్రాక్షన్స్కి గురి కాకుండా, అదేవిధంగా సెల్ఫ్ డౌట్ ఉండకూడదు. నేను సాధిస్తానా, చేయగలుగుతానా, గ్రామీణ ప్రాంతమా, పట్టణ ప్రాంతమా, పేద పేదరికంలో ఉన్నానా, ధనికంగా ఉన్నానా, లేకుంటే తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా, లేకుంటే నాకు సగటు విద్యార్థినా, ఇటువంటి ఇన్సెక్యూరిటీస్కి లోను కాకుండా ఒక దృఢ నిశ్చయంతో, దృఢ చిత్తంతో ఎటువంటి డిస్ట్రాక్షన్స్ని పక్కన పెట్టి సెల్ఫ్ డౌట్ని ఓవర్కమ్ చేసి ఒక ప్రణాళికాబద్ధంగా కెరీర్ కోసం కనుక కృషి చేసినట్లయితే మీరు కూడా నాలాగే ఉన్నత శిఖరాలని చేరుకోవచ్చు. దానికంటూ ఒక ఆదర్శాన్ని మీరు తీసుకొని మిమ్మల్ని మీరు నమ్మి కృషి చేయాల్సి ఉంటుంది.
ఈ కళాశాలకు పూర్వ విద్యార్థిగా మీరు ఎలా రుణం తీర్చుకుంటున్నారు?
సో ఖచ్చితంగా ఈ కళాశాల పూర్వ విద్యార్థిగా నేను ఈ కళాశాలకి చాలా చాలా రుణపడి ఉన్నాను. ఎందుకనంటే పేదరికంలో ఉన్నటువంటి విద్యార్థులకి, నాలాంటి పేదరికంలో ఉన్నటువంటి విద్యార్థులకి చాలా తక్కువ ఖర్చులో విద్యాభ్యాసం, అదేవిధంగా కాంపిటేటివ్స్కి సంబంధించినటువంటి నైపుణ్యాలు, జ్ఞానం అనేటువంటిది నాకు ఇచ్చిన ఈ కళాశాల నాకు మరుజన్మనిచ్చినటువంటి, మొదటగా మా తల్లి, రెండోది మరుజన్మ ఇచ్చినటువంటి పునర్జన్మ ఈ కళాశాలగా నేను పేర్కొంటాను. ఈ కళాశాలకి భవిష్యత్తులో మా ఈ కళాశాలలో చదివేటువంటి విద్యార్థులందరికీ civil services group one, group two prepare అవ్వాలనుకున్న వాళ్ళందరికీ నేను ఒక ఛానల్ని క్రియేట్ చేసి విశ్వోదయ వే అని ఒక ఛానల్ని క్రియేట్ చేసి ఆ ఛానల్ ద్వారా మా ఈ కళాశాలలో చదువుకున్నటువంటి భవిష్యత్ తరాల వారందరికీ మార్గదర్శకం చేయదలుచుకున్నాం. అదేవిధంగా ఈ కళాశాలకు సంబంధించినటువంటి ఏదైనా బ్యూరోక్రాటిక్ వ్యవహారాలలో నా వంతు సాయంగా నేను చేయటం అనేటువంటిది నిర్ణయించుకో నిర్ణయించుకున్న చేయాలని, అదేవిధంగా భవిష్యత్తులో నాకు సముపార్జన శక్తి పెరిగిన తర్వాత ఇదే కళాశాలలో కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, బుక్స్ కావచ్చు, వాటిని కూడా నేను ఈ కళాశాలకి సమర్పించడానికి సిద్ధంగా ఉన్నానండి. అదేవిధంగా అంతకంటే గొప్పగా ఈ కళాశాల యొక్క పేరుని, ఖ్యాతిని భారతదేశంలో ఉన్నటువంటి చాలా చాలా రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకంగా ప్రచారం చేస్తానని, అదేవిధంగా కృతజ్ఞతతో సదా ఉంటానని చెప్పేసి తెలియజేస్తున్నాను.